ఆ వస్తువులు ఆడితే నువ్వే ఆ పేరు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే సంబంధం కాదు, తప్పు. ఆ వస్తువులు ఎందుకంటే జమీలు గారి ఇంట్లో ఉన్నాయి. ఏ పండుగ మొన్న పండగ కూడా ఇవ్వలేదు. ఈ పండగకి ఇవ్వకపోతే నేను పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇస్తాను, దాంట్లో అనుమానమే లేదు. తమ్ముడు లేదు కానీ గుడ్డు లేదు, ఎవరైనా ఒకటే అమ్మవారి ముందు. నేను పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇస్తాను, కంపల్సరీ ఇస్తాను, అది కూడా మీకు చెప్తాను.
రోజు చాలా మంచి పండుగ మనకి, సాంప్రదాయం పండుగ. ఆ రోజు ఏమి మాట్లాడుకుంటే అది జరుగుతుంది అని చెప్పేసి మనకి నానుడి మన పెద్దల నుంచి కూడా అదే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ రామాల్లో కానీ పంచాంగ శ్రవణం కూడా పెడుతూ ఉంటాం. అదేవిధంగా మరి నిన్న చూసాం, అన్న తాతాజీ స్టేట్మెంట్ ఇచ్చాడు, మా తమ్ముడు జమీల్ మీద కంప్లైంట్ ఇస్తున్నానని. ఎందుకో అర్థం కాదు. ఉగాది పూట కూడా కంప్లైంట్లు దౌర్జన్యాలు అంటే ఈ సంవత్సరం అంతా కూడా అలాగే ఉంటుంది అనమాట మన పద్ధతి. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇదేంటంటే బురద జల్లే కార్యక్రమం. మరిడం పండుగ వస్తుంది, మరిడం పండుగ యొక్క వస్తువులన్నీ కూడా జమీల్ దగ్గర ఉన్నాయని చెప్పేసి అన్నాడు. ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి బంగారు వస్తువులు కానీ వెండి వస్తువులు కానీ. ఎందువల్లంటే పండుగ చేసేదే నేను, మీ అందరికీ తెలుసు నర్సీపట్నం ప్రజలకి. అమ్మవారి పాక కట్టిందే నుంచి అమ్మవారిని పూజా కార్యక్రమం అయిన వరకు కూడా నేనే ఉంటాను. పగలంతా ఊళ్ళో చందాలు, రాత్రి అంతా జాగరాలు. మరిడం పండుగ ఉన్నకాలం పండుగ వస్తే మాకు తప్పదు, మా ఇలవేలుపు కాబట్టి అందరూ చేసేవారు, మా కుటుంబ సభ్యులు చేసేవారు, ప్రజలు సహకారం చేసేవారు. అయితే అయ్యన్న పాత్రుడు గారు ఏంటంటే మా వస్తువులు ఇవ్వలేదు అంటాడు. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పండుగ అయింది, తర్వాత రెండు వేల ఇరవై కానీ ఇరవై రెండు కానీ కరోనా వల్ల పండుగ ఆగిపోయింది. పండుగకు బంగారు వస్తువు ఇవ్వలేదు, కంప్లైంట్ ఇస్తానంటున్నాడు. నా మీద కంప్లైంట్ అవసరం లేదమ్మా నువ్వు. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు కూడా కొన్ని వస్తువులు ఉన్నాయి. నేను కష్టపడి మనందరి యొక్క సొమ్ము ఆరు లక్షలు డిపాజిట్ చేసాం మేము అమ్మవారికి. మీ ఎవరికి తెలియదు. ఆరు లక్షలు డిపాజిట్ తోటి రెండు రూపాయలు వడ్డీ కానీ రూపాయి వడ్డీ కానీ వస్తూ ఉండేది. ఆ గుడి మెయింటెనెన్స్ చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత చాలా పోతే ఉండి కలెక్షన్స్ అన్నీ చూస్తూ ఉండేవి. దాని ద్వారా అలా మెయింటైన్ చేసేవాళ్ళు. మరి ఈవేళ ఆరు లక్షల రూపాయలు కూడా అప్పుడు ఆ కమిటీ సభ్యులు నేను మెయిన్, ఎవరికి చెప్పకుండా ఆరు లక్షల రూపాయలు విత్డ్రా చేసి వాళ్ళు వాడేసుకున్నారు. ఎంత అన్యాయం! నా దగ్గర వస్తువులు ఉన్నాయి, వస్తువులు ఎక్కడికి పోలేదు. రేపు పండుగ జరిగితే ఎమ్మెల్యే గారి సమక్షంలో ఇది ఎండోమెంట్స్గా హ్యాండ్ ఓవర్ చేశారు, ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది. ఆ ఎండోమెంట్స్ అధికారుల సమక్షంలో ఎమ్మెల్యే గారు, ఆర్డీ గారు, గ్రామ పెద్దలు, కొంతమంది పెద్దలందరి సమక్షంలో ఆ వస్తువులన్నీ కూడా నేను అబ్జర్పిస్తాను. ఇందులో ఏ వస్తువు ముట్టుకు, ఎందుకంటే తల్లి సొమ్ము ఏంటంటే మనం మన నాశనం అయిపోతుంది, మాత్రం గ్యారంటీకి నేను చెప్పగలను. కాబట్టి కంప్లైంట్ అతను ఇవ్వడం కాదు, నేను కూడా కంప్లైంట్ ఇస్తాను. ఎందువల్ల భయపడేది ఏం లేదు. ఇది గ్రామ పండుగ, ఇది ఎవరి పండుగ కూడా కాదు. నేను చేస్తానంటే ఎందుకు, ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోమంటే ప్రభుత్వం ఏ నిర్ణయం చేసుకుంటే ఆ నిర్ణయానికి అయితే మనందరం కూడా సహకరిద్దామని చెప్పడానికి వేళ ప్రెస్ మీట్ పెట్టాం. ఇది.